ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నిండు వందనాలు. ఈ దినము ఒక వ్యక్తి గురించి, అనగా దేవునిలో ఒక విశ్వాస యోధుడిగా పేరుగాంచినటువంటి ఒక వ్యక్తి జీవిత సాక్ష్యాన్ని మీ ముందుకు తీసుకురావడానికి దేవుడు ఎంతో కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు, అతని పేరు డేవిడ్ బ్రైనర్డ్. ఈయన పదిహేడు వందల పద్దెనిమిదవ సంవత్సరంలో అమెరికాలోని కనెక్టికట్ అనే ప్రాంతంలో జన్మించాడు. చిన్న వయసు నుండే ఈ వ్యక్తి చిన్న వయసు నుండే దేవుని యందు విశ్వాసము కలిగి ప్రార్థించుట్లోను, దేవుని ధ్యానించుట్లోను, దేవుని యందు విశ్వాసం చూపుట్లోను చిన్న వయసు నుంచే ప్రారంభించాడు. అంటే చిన్న వయసులో నుంచే తన జీవితాన్ని దేవునిలో అంకితం చేశాడు. దేవునికి మహిమ కలుగునుగా. హల్లెలూయా. చూడండి, ఎందుకు ఈయన గురించి మనం చెప్పుకోవాలి అని అంటే, ఈయన సాక్ష్యం ద్వారా అనేకులు బలపరచబడ్డారు. ఈయన చేసినటువంటి దేవునిలో ఈయన చేసినటువంటి సేవ ఏదైతే ఉందో, ఒక మిషనరీగా ఆయన ఏదైతే సేవ చేశాడో ఆ సేవ ద్వారా అనేకులు బలపరచబడ్డారు. అందునిమిత్తమని దేవుని యొక్క నామ మహిమార్థమై ఈ వ్యక్తి సాక్ష్యాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే చూడండి, చిన్న వయసు నుండే వ్యక్తి దేవుని యందు తన జీవితాన్ని కొనసాగిస్తున్న క్రమంలో అందరి జీవితంలో వచ్చినట్టుగానే ఇతని జీవితంలో కూడా, ఈ డేవిడ్ గారి జీవితంలో కూడా కొన్ని సమస్యలు, పోరాటాలు ఎదురయ్యాయి. అదేంటయ్యా అంటే, తన తొమ్మిది సంవత్సరాల ప్రాయంలోనే తన తండ్రిని కోల్పోయాడు. తన తండ్రిని కోల్పోయాడు. కోల్పోయిన కొద్ది రోజులు, ఎంతో రోజు కలుగుతుంది, తన తండ్రిని కోల్పోయినటువంటి దుఃఖాన్ని దిగమింగుకునే సమయంలోపే తన తల్లి కూడా చనిపోయింది. తల్లి తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయింది. ఏం చేయాలో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు. ఒక అనాథగా మిగిలిపోయాడు. ఒక అనాథగా మిగిలిపోయాడు. ఆ సమయం ముందు చిన్న వయసు అయినా సరే దేవుని విశ్వాసాన్ని మాత్రం ఎక్కడ కోల్పోలేదు. దేవుణ్ణి ఆధారంగా చేసుకుని జీవించసాగాడు. ఎటు వెళ్ళినా దేవుడు నాకు తోడుగా ఉంటాడు అనుకున్నాడు. ఏ పని చేసినా దేవుడు నాకు తోడుగా ఉంటాడు అనుకున్నాడు. దేవుడే నన్ను నడిపిస్తాడు, ఇంక ఈ జీవితం దేవుని కొరకే అనుకున్నాడు. అనుకున్న క్రమంలో ఆయన ఏం చేశాడంటే, తన చదువును కొనసాగించడం నిమిత్తము ఆయన ఒక యూనివర్సిటీకి వెళ్ళాడు. ఆయన ఒక యూనివర్సిటీకి వెళ్ళి the College of New Jersey అనే యూనివర్సిటీలో ఆయన తన విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. అక్కడ కూడా ఆయనకి సమస్యలు, పోరాటం. అదేంటయ్యా అంటే, ఒక మతపరమైనటువంటి విభేదం కారణంగా, ఒక వివాదం కారణంగా ఆ యూనివర్సిటీ నుంచి డేవిడ్ బ్రైనర్డ్ తొలగించబడ్డాడు. ఒక స్నేహితుడి విషయంలో ఏదో ఒక వాక్యం, ఏదో ఒక మాట ద్వారా దానిని మతపరమైనటువంటి వివాదానికి దారితీసి అతను ఆ కాలేజీ నుంచి పంపించేశారు. ఎంతో బాధపడ్డాడు. ఏం జరుగుతుంది నా జీవితంలో, అసలు ఏం జరుగుతుంది?
ఇంతగానము నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను కదా, నా ఊహ తెలిసిన కంచి యేసయ్య నా దేవుడు కదా, ఆయన కొరకు నేను జీవిస్తున్నాను కదా, నా తండ్రిని కోల్పోయాను, నా తల్లిని కోల్పోయాను, ఒక అనాథగా మిగిలాను, ఈరోజు చదువు నుంచి కూడా నేను వెలివేయబడుతున్నాను, ఏంటి నా జీవితం అని ఆయన అనుకొని నీరసించిపోలేదు. అర్థమవుతుంది, చాలా జాగ్రత్తగా ఉంది. ఆయన అలా అనుకొని నీరసించిపోలేదు. డేవిడ్ బ్రైనర్డ్ ఒక ఆలోచనలో, ఆయన జీవితంలో ఒక ఆలోచన చేస్తూ ఉన్నాడు. అంటే నా జీవితం నిన్న జరుగుతుంది అంటే నేను ఇంకేదో చేయాలి దేవుని కొరకు, నేను ఇంకా ఏదో చేయాలి దేవుని కొరకు అనుకున్నాడు. ఆయన హృదయాంతరంగా ఒక ఆలోచన చేసుకున్నాడు. ఆలోచన ఏంటో తెలుసా? అమెరికాలోని ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకు దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. ఆమేన్. అమెరికాలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజలకు దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. ఆదివాసీ ప్రజలకు దేవుని సువార్తను ప్రకటించడం అంటే అది మరణంతో కూడుకున్నటువంటి విషయం. ఎందుకంటే ఆదివాసీలు అనగా వాళ్ళు ఎక్కడో సిటీలలో ఉండేవారు కాదు, అటవీ ప్రాంతాలలో, కొండలలో, లోయలలో, మంచు కురిసే ప్రాంతాలలో ఉండేటువంటి వారు. ఆ బయట వారు ఎవరైనా కనిపిస్తే, అనుమానితులకు కనిపిస్తే వారు చంపడానికి కూడా వెనకాడినటువంటి ప్రజలు. వారి జీవితాన్ని వారు జీవిస్తూ ఉండగా ఎవరో వచ్చి ఏదో చేస్తారని భయపడేటువంటి వ్యక్తులు, ఆ భయంతో చంపేయడానికి కూడా వెనకాడనటువంటి ప్రజలు. అటువంటి ప్రజలకి నేను ఏమనుకున్నాడు? దేవుని యొక్క సువార్తను ప్రకటించాలనుకున్నాడు, దేవుని వాక్యాన్ని వారితో తీసుకెళ్లాలనుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆలోచి ఆలోచించిందే తడువుగా ఆ యొక్క అమెరికాలో ఉన్నటువంటి ఆ యొక్క మిషనరీస్ వెళ్ళి కలిశాడు. ఆ మిషనరీస్ ద్వారా ఆ ప్రాంతానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. హల్లెలూయా. చూడండి ఎంతటి విశ్వాసం. తండ్రిని కోల్పోయాడు, తల్లిని కోల్పోయాడు, ఆ యూనివర్సిటీ నుంచి వెలివేయబడ్డాడు, అవమానాలు, నిందలు. ఆయన కూడా ఎక్కడ కూడా దేవుని తన విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుని యందు తన విశ్వాసాన్ని ఎక్కడ కూడా కోల్పోలేదు. నమ్మాడు, దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఆదివాసీ ప్రజలకు సేవ చేయాలనే ఒక గొప్ప ఆలోచన కలిగి ఆ ప్రాంతానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. ఆయనకు తెలుసు ఈ ప్రయాణం చాలా కష్టమైనది. ఎందుకంటే అడవుల్లో వెళ్ళాలి, కొండల్లో వెళ్ళాలి, వాగుల్లో తిరగాలి, లోయల్లో తిరగాలి, గమ్యం ఏంటో తెలియదు, ఎటు వెళ్ళాలో తెలియదు. హల్లెలూయా. ఆయన కూడా ఏం చేశాడు? ఆ ప్రాంతానికి వెళ్ళడం ప్రారంభించాడు. ఆ ప్రాంతాలకు వెళ్తున్నాడు, తిరుగుతున్నాడు, కనిపించిన వారందరికీ కూడా సువార్తను బోధిస్తూ ఉన్నాడు. ఈ క్రమంలోనే ఆయన ఏం జరుగుతుందంటే, ఈ క్రమంలో ఆయన ఆరోగ్యం క్షీణించిపోతా ఉంది. ఆయన ఆరోగ్యం క్షీణించిపోతా ఉంది. ఎంతో పెద్ద ఏళ్ళేం కాదండి, చిన్న వయసు, చిన్న ప్రాయంలోనే దేవుని యొక్క భారాన్ని మోస్తూ ఉన్నాడు. ఆ ఆ ప్రాంతాలకు వెళ్ళి ఆ వాగుల వెంబటి ఆ లోయల్లో తిరుగుతూ మరి ఆ ప్రాంతాలను సువార్త ప్రకటిస్తున్నట్టు క్రమంలో ఈయన ఆరోగ్యం దెబ్బతింది. ఇంకా సమస్యలు ఎదురయ్యాయి, పోరాటం పోరాటాలు ఎదురయ్యాయి, శోధనలు ఎదురవుతా ఉన్నాయి, ఆరోగ్యం క్షీణించిపోతా ఉంది, క్షయవ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. అయినా కూడా దేవుని కొరకు నేను చేయాలి, దేవుని కొరకు నేను చేయాలి, దేవుని కొరకు నేను చేయాలి, ఈ ప్రజలను దేవుని కొరకు దేవుని వైపు నేను మళ్లించాలి, ప్రజలను దేవుని వైపు తిప్పుకోవాలి అనుకున్నాడంతే. ఆయన ప్రాణాన్ని లెక్క చేయలేదు, ఆయన అనా ఆరోగ్యం క్షీణించిపోతున్నా లెక్క చేయలేదు. దేవునికి మహిమ కలుగుతుంది. ఇంకొక మాట చెప్పనివ్వండి, భయంకరమైన మంచు పడతా ఉంది, భయంకరమైనటువంటి మంచు పడతా ఉంది. ఆ మంచులో ఒక చెట్టు కింద రెండు మోకాలు వేసి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ప్రార్థన చేస్తా ఉన్నారు. గడ్డ కట్టే మంచులో తన మోకాలు వేసి ఆ ప్రాంత ప్రజల కొరకు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఆ ప్రాంత ప్రజలందరూ చూసి ఆశ్చర్యపోతున్నారు, ఈ వ్యక్తి యేసయ్యను గురించి చెప్పడానికి వచ్చాడు, ఈయన మాటలు వినాలి, ఈయన ప్రార్థన ఎంతో బలమైనది అన్న నిర్ణయానికి ప్రజలను తీసుకొని వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఎక్కడ చూసినా ఈయన కనపడుతున్నాడు, దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు, మరి యోగక్షేమాలను అడుగుతూ ఉన్నాడు. అర్థమవుతుందండి? అలాగా చెప్తున్న క్రమంలో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ వ్యక్తి అలాగ దూరంగా కనపడగానే, ఇదిగో పలానా డేవిడ్ బ్రైనర్డ్ వస్తూ ఉన్నాడు, ఆయన మాటలు ఎంతో బలమైనటువంటివి, ఆయన ప్రార్థన ఎంతో బలమైనటువంటిది, ఆయన మాటలు వినాలి, ఆయన మాటలు వినాలి అని ఒక తీర్మానాన్ని తీసుకునేవారంట, ఒక నిర్ణయానికి వచ్చేవారంట. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి సమయాలలో ఆయన ఆయన ఇంకా బాగా ఆయన యొక్క అనారోగ్యం బాగా క్షీణించిపోయి ఇరవై తొమ్మిది ఏళ్ళ సంవత్సరం, ఆయనకి ఎన్ని సంవత్సరాలు అండి? ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో ఆయన తుది శ్వాస విడిచాడు. ఇరవై తొమ్మిది సంవత్సరంలో చిన్న వయసులో ఆయన దేవుని సన్నిధికి చేరిపోయాడు. ఆయన చనిపోయాడు, కానీ ఆయన చేసిన సేవ ముగియబడల. దేవునికి మహిమ కలుగును. ఆ వ్యక్తి చనిపోయాడు, దేవుని కొరకు హతసాక్షిగా మిగిలాడు. కానీ ఉమ్, ఆయన చేసినటువంటి సేవ, చిన్న వయసులో ఆయన చేసినటువంటి గొప్ప సేవ అది ముగించబడలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన చనిపోయినా కూడా ఆయన ద్వారా అనేకులు రక్షించబడ్డారు, అనేకులు దేవుని వైపు చూస్తూ ఉన్నారు. అయితే ఆయనకు ఒక అలవాటు ఉండేది. అలవాటు ఏంటో తెలుసా? ఆయన ఒక డైరీ రాసుకునేవారంట. ఆయన ఒక డైరీ రాసుకునేవాడు. ఆ డైరీ పేరు the life and diary, the life and diary of David Brainerd. ఆ డైరీలో ఆయన కొన్ని మాటలు రాశాడు. అందులో కొన్ని మాటలు మనం చూసినట్టయితే ఆయన రాసుకున్నాడు, నా జీవితంలోని ప్రతి క్షణం దేవుని మహిమ కొరకు వినియోగించగలిగితే ఎంత గొప్పగా ఉంటుందో. నా జీవితంలో ప్రతి క్షణాన్ని దేవుని యొక్క మహిమ కొరకు నేను వినియోగించగలిగితే ఎంత గొప్పగా ఉంటుందో కదా. అలాగే దేవుని సేవలో నేను మెరుస్తూ ఉండే అగ్ని జ్వాలగా ఉండాలని ఆశపడుతున్నాను రాశాడు. దేవుని సేవలో మెరుస్తూ ఉండే ఒక అగ్ని జ్వాలగా నేను ఉండాలని ఆశపడుతున్నాను అనుకున్నాడు. మరి ఇంకొక మాట చూసినప్పుడు, నా శరీరం బలహీనంగా ఉన్నప్పటికీ క్రీస్తు ప్రేమ నాలో ఆశను రేపుతా ఉంది. చూడండి, ఆయన రోగంతో క్షయవ్యాధితో ఆయన బాధపడుతూ క్షీణించిపోతూ ఆయనకి దినదినము దినదినం మరణానికి దగ్గర అవుతున్న క్రమంలో ఆయన అన్నాడు, నాలో ఉన్నటువంటి ఆ ప్రేమ, క్రీస్తు ప్రేమ, నాలో ఉన్నటువంటి క్రీస్తు ప్రేమ నాలో ఆశను పుట్టిస్తా ఉంది.
దేవునికి మహిమ కలుగును గాక. ఇంకో మాట చెప్తాను చివరిగా. నేను నిత్య జీవానికి దగ్గరలో ఉన్నాను, క్రీస్తుతో కూడా ఉండాలని తపిస్తున్నాను, దేవుని సేవలో చనిపోవాలని ఆశపడుతున్నాను అని ఆయన లేఖ ఆయన డైరీలో రాయబడినటువంటి మాటలలో కొన్ని మాటలు మీకు తెలియపరిచాను. చూడండి, ఈ మాటల ద్వారా అనేకులు అనేకులు చాలా మంది మిషనరీలుగా మారారు. అంటే దేవుని యొక్క సువార్తను తెలియపరచడం కోసం ఈ మాటల ద్వారా అనేకులు బలపరచబడ్డారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన రాసినటువంటి ఆ డైరీలో మాటలు బట్టి అనేకులు దేవుని వరకు తిప్పబడ్డారు. అనేక యవన బిడ్డలు దేవుని కొరకు ప్రయాసపడ్డారు, దేవుని యొక్క సువార్తను బోధించడంలో ప్రయాసపడ్డారు. దేవునికి మహిమ కలుగును. చూడండి, చిన్న వయసులో తండ్రిని కోల్పోయాడు, తల్లిని కోల్పోయాడు, అవమానించబడ్డాడు, యూనివర్సిటీ నుంచి గెంటేయబడ్డాడు. ఆయన కూడా ఎక్కడ కూడా తన విశ్వాసాన్ని కోల్పోకుండా దేవుని కొరకు ఏదైనా చేయాలని ఆశపడ్డాడు. ఆదివాసీ ప్రజలకు సువార్తను ప్రకటించాలనుకున్నాడు. కొండ ప్రాంతాల్లో, లోయ ప్రాంతాల్లో తిరిగాడు. తన ఆరోగ్యం క్షీణించిపోతున్న క్షయవ్యాధితో తన ఆరోగ్యం క్షీణించిపోతున్న లెక్క చేయకుండా దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు నలుగురిని బ్రతికించాలి, దేవుని వైపు నలుగురు తిప్పాలి, ఆదివాసీ ప్రజలకు దేవుడు అంటే ఎవరో తెలియపరచాలి, ఏసై అంటే ఎవరో తెలియపరచాలనుకున్నాడు. దేవునికి వాక్యాన్ని చేర్చ చేరవేయాలనుకున్నాడు. తన ప్రాణానికి కూడా లెక్క చేయకుండా అతి చిన్న వయసులో ఇరవై తొమ్మిది సంవత్సరంలోనే తన జీవితాన్ని ముగించాడు. కానీ తన జీవితాన్ని ముగించగలిగాడు. కానీ తను చేసినటువంటి సేవ ఇప్పటి వరకు కూడా సజీవంగానే ఉంది. ఆమేన్. ఈరోజు మనం ఆయన గురించి మనం చెప్పుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి సేవ ఇంకా సజీవముగానే ఉన్నదని అర్థం. ప్రియులారా, ఒక మాట చెప్పనివ్వండి చివరిగా. దేవుడి యొక్క బ్రైనర్డ్ జీవితం మనకేమి నేర్పుతుందో తెలుసా? పూర్తిగా దేవునికి అంకితమైన హృదయం ప్రపంచాన్ని మార్చగలదు అంట. దేవునికి పూర్తిగా అంకితం చేసినటువంటి హృదయం అంట ఈ ప్రపంచాన్ని మార్చగలుగుతుందంట. హల్లెలూయా. ఉమ్. దేవునికి పూర్తిగా అంకితం చేసినటువంటి మన హృదయము ఈ ప్రపంచానికి మార్చగలుగుతుంది. దానికి వయసుతో పని లేదు, ఆయుష్తో పని లేదు. అది ఎంత చిన్నదైనా సరే, జీవితము ఎంత చిన్నదైనా సరే, ఆ చిన్న జీవితంలో నీ హృదయాన్ని కనుక నువ్వు దేవునికి పూర్తిగా అంకితం చేయగలిగితే నువ్వేం చేస్తావు? ప్రపంచాన్ని మార్చగలుగుతావు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితాన్ని ప్రారంభిస్తావా? మరలా దేవుని కొరకు ఏదైనా చేయడానికి ఆశ కలిగినటువంటి జీవితాన్ని నువ్వు ప్రారంభిస్తావా? ఒక నూతనమైన జీవితాన్ని నువ్వు ప్రారంభిస్తావా? ఎందుకంటే అనేకులు హతసాక్షులు దేవునిలో ఉన్నటువంటి మరి ఆ సాక్ష్యాన్ని ఈ రోజు మనం చెప్పుకుంటున్నామంటే, డేవిడ్ యొక్క డేవిడ్ బ్రైనర్డ్ యొక్క సాక్ష్యాన్ని ఈరోజు మనం ఇంకా మనం మాట్లాడుకుంటున్నామంటే ఆనాడు ఆయన చేసినటువంటి గొప్ప సేవ, ఆ సేవ ద్వారా అనేకులు మార్చబడ్డారు. మరి నీ జీవితం ద్వారా, నా జీవితం ద్వారా కూడా అనేకులు మార్చగలగాలి, అనేకులు మార్చబడాలి. మన జీవితం మన ముగింపులో, మన జీవితం యొక్క ముగింపులో దేవుని కొరకు మనం ఇది చేసామన్న సంతృప్తి మనలో ఉండాలి. దేవుని కొరకు నలుగురిని రక్షించగలగ రక్షించగలిగాము అన్న సంతృప్తి మనలో ఉండాలి. ఈ సాక్ష్యం ద్వారా నేను బలపరచబడ్డాను, మీరు కూడా బలపరచబడతారని నమ్ముచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. God bless you.